హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎన్ని సంవత్సరాలైనా సరే పాడవకుండా వడియాలను ఒక్కరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా గుల్లగా వస్తాయి అండ్ రుచి కూడా చాలా బాగుంటుందండి. పప్పుచారు కానీ రసం కానీ లేదా కూరల కాంబినేషన్లోకి మంచి సైడ్ డిష్ అని చెప్పొచ్చు. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఈజీగా పిల్లలు సైతం ఈజీగా పెట్టేస్తారనమాట. ఇక్కడ ఎండతో పని కూడా లేదు, ఫ్యాన్ గాలికే చక్కగా ఇలా వడియాలు పెట్టేసుకోవచ్చు. ఇక్కడ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు, రైస్ ఉంటే సరిపోతుంది. సో చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే ఎన్ని సంవత్సరాలైనా సరే పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక బౌల్లోకి అయితే ఒక గ్లాస్ బియ్యాన్ని అయితే ఒక పావు గంట ముందు నానబెట్టుకుని తీసుకున్నాను. సో ఇది నానబెట్టే ముందు 2-3 సార్లు వాష్ చేసి చక్కగా ఇలా తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక పావు గంట తర్వాత ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను, చూసారు కదా. ఇది ఒక మిక్సీ జార్లోకి వాటర్ ఏమీ రాకుండా ట్రాన్స్ఫర్ చేసుకుని ఇక్కడ నేను చూపించే గ్లాస్ తోటి కొద్ది కొద్దిగా చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఈ వాటర్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు మెత్తగా గ్రైండ్ చేసుకుని దీని అంతటిని పక్కన పెట్టేసుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ని ఫుల్గా అయితే చక్కగా ఈ రైస్లో పోసేసి మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలండి. సో ఇప్పుడైతే స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి ఒక 6 గ్లాసెస్ దాకా ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నారో అదే గ్లాస్తో వాటర్ క్వాంటిటీని 6 గ్లాసెస్ దాకా తీసుకోవాలి. సో ఈ గ్లాస్తో అయితే తీసుకున్నాను అనమాట రైస్ని. అదే గ్లాస్తో ఒక 6 గ్లాసెస్ దాకా వాటర్ని తీసుకోవాలి. సో ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని ఇందులోనికి రుచికి సరిపడా సాల్ట్ని అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కళ్ళుప్పు వేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఈ వాటర్ అంతా కంప్లీట్గా బాగా మరిగించాలన్నమాట. సో ఇలా మరుగుతున్న దానిలోకి మిక్స్ చేసి పెట్టుకున్న బియ్య పిండిని అయితే ఇందులోకైతే యాడ్ చేసుకోవాలి. ఇలా చూసుకుంటూ చక్కగా ఇలా రౌండ్ అప్ చేస్తూ ఒకే చోట పోసుకోకుండా ఇలా చక్కగా తీసుకుని నేను ఎలా చూపించానో అదే విధంగా తీసుకుని కలిపేసుకోవాలి. ఇది కంప్లీట్గా చక్కగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. ఉండలేమీ లేకుండా నిదానంగా ఇలా ఉడికించుకోవాలండి. ఇది చక్కగా దగ్గర పడేంత వరకు ఇలా దగ్గరికి ఉడికించాలి. ఫస్ట్ ఈ బియ్య పిండి పొయ్యంగాల్ని దగ్గర పడిపోయినట్టు ఉంటుంది, కానీ కొద్ది కొద్దిగా లూజ్ అవుతూ ఉంటుందండి. చూసుకుంటూ గమనిస్తూ ఇలా నిదానంగా ఉడికించాలి. పిండి అనేది ఉడికే కొందికి మంచి తెల్లగా పువ్వులాగా మెరుస్తూ వస్తుందన్నమాట. చక్కగా ఇదంతా దగ్గర పడేంత వరకు ఇలానే ఉడికించేసేయాలి. ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం కూడా లేదండి, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా చక్కగా దగ్గర పడినాక స్టవ్ ఆఫ్ చేసేసి దీనిలో హీట్ అంతా తగ్గిపోయేంత వరకు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. సో ఇప్పుడైతే చక్కగా దీనిలో కూడా ఒక 10 నిమిషాల తర్వాత అయితే నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. దీనిలో హీట్ కూడా తగ్గిపోయింది. కంప్లీట్గా ఇది దగ్గర పడేంత వరకు ఇలానే కలుపుకుంటూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో కదిలిస్తూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతుంటూ ఉంటే దగ్గర పడిపోతుంది అనమాట పిండి. చూసారు కదా, దీనిలో హీట్ కూడా తగ్గిపోయింది అనమాట. ఇప్పుడు నేను చేతికి కొంచెం వాటర్ని అప్లై చేసుకుని కొద్ది కొద్దిగా తీసి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనకి vadiyalu ఏ సైజులో కావాలో ఆ సైజులో చక్కగా ఇలా vadiyalu పెట్టేసుకోవచ్చండి. కొంచెం పెద్దవిగా పెట్టుకుంటే ఏంటంటే కొంచెం ఆరటానికి కొంచెం ఎక్కువ సమయం పడుతుందన్నమాట. సో కొంచెం చిన్న చిన్నగా పెట్టుకుంటే టైం కొంచెం తొందరగా ఆరిపోతాయి అన్నమాట. సో నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక మీడియం సైజులో అయితే నేను వడియాలను అయితే పెట్టుకున్నాను. సో ఇదే విధంగా చాలా ఈజీగా పిల్లలు కూడా ఈజీగా పెట్టేసే విధంగా నేను మళ్ళీ ఒక టిప్స్ అయితే చెప్తాను, ఒకసారి చూడండి. ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకుని ఇందులోనికైతే చక్కగా ఇలా కట్ చేసుకుని ఇందులోకైతే కొద్ది కొద్దిగా తీసుకుని పిండిని అయితే వేసుకుంటున్నాను. సో పిల్లలు కూడా నేను కూడా పెడతాను మమ్మీ అనేసి అడుగుతున్నారనమాట. పిల్లలైనా సరే ఈజీగా పెట్టేసేయచ్చండి, చాలా ఈజీ అనమాట. ఇలా పిండి అంతటిని దీనిలోకి ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు అయితే వేసుకుని చక్కగా ఒక రబ్బర్ బ్యాండ్తో క్లోజ్ చేసేసేయాలి. ఆ తర్వాత ఈ కార్నర్ పాయింట్ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చిన్నగా సిజర్ తోటి చక్కగా ఈ విధంగా కట్ చేయండి. మరీ అంత చిన్నది కాదు, మరీ అంత పెద్దది కాదు. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ విధంగా చేయండి. మరీ అంత పెద్దగా vadiyalu పెట్టేసినా కానీ అది ఎండేటప్పటికి కొంచెం లేట్ అవుతుందన్నమాట. మరీ అంత చిన్నగా పెడితే క్లాత్కి అతుకుపోతూ వస్తాయన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చక్కగా ఈ విధంగా ఎన్నైనా సరే ఈజీగా పెట్టేసేయచ్చు అనమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇచ్చేసామంటే ఈజీగా పెట్టేస్తారనమాట. చాలా ఈజీగా తక్కువ టైంలో ఎన్నైనా సరే ఇలా vadiyalu పెట్టేసుకోవచ్చు. నేను ఒక 24 అవర్స్ ఇలానే ఫ్యాన్ గాలికి ఇలానే ఆరపెట్టేశానండి. కంప్లీట్గా చక్కగా అయితే ఇలా ఆరిపోయాయి. సో కొంచెం తడిగా ఉంటాయి అన్నమాట లోపల మాత్రం. ఇలా ఫోల్డ్ చేసి క్లాత్ని కొన్ని వాటర్ని ఇలా జీలకరించేసేసి ఒక నిమిషం తర్వాత ఇలా వడియాలను తీసినట్లయితే పర్ఫెక్ట్గా ఒక్కటి కూడా మిస్ అవ్వకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. కుదరని వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ ఈ విధంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఒక్కటి కూడా మిస్ కాదండి, చాలా ఈజీగా వచ్చేసేస్తాయి అన్నమాట. మనకు డైరెక్ట్గా అయినా వస్తాయి, బట్ అలా ఒక్కొక్కటి vadiyalu తునికిపోతున్నట్లు వస్తాయి. బట్ ఇలా వాటర్ని జస్ట్ ఇలా జీలకరిచ్చేసేసి తీసేసినట్లయితే చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఎన్నైనా సరే ఈజీగా vadiyalu పెట్టేసుకోవచ్చు. ఆ తర్వాత ఇవి ఎండలో ఒకరోజు కంప్లీట్గా ఆరబెట్టినట్లయితే లోపల కొంచెం తడిగా ఉన్నవి కూడా కంప్లీట్గా ఎండిపోతాయి అన్నమాట. అలా ఎండిన తర్వాత ఒక డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని చక్కగా డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. సో చూసారు కదా, కంప్లీట్గా ఎండిన తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్నాను.
సో ఇదంతా చక్కగా ఇలా ఎండబెట్టేసేసేసాను అనమాట. సో ఇక్కడ నేను 2 రోజులు మంచిగా ఎండలో ఆరబెట్టిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సో ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ మంచిగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చక్కగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా గరిటెతో తిప్పినట్లయితే రెండు వైపులా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో చాలా ఈజీగా, క్రంచీగా అండ్ టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇవి ఇలానే ఫ్రై చేసేసి చక్కగా ఒక ప్లేట్లోకి మూత పెట్టుకోకుండా అలానే వదిలేసినా సరే అస్సలు మెత్తగా అవ్వండి. 2 రోజుల దాకా అలానే క్రంచీగా ఉంటాయన్నమాట. చక్కగా పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే స్నాక్స్ లాగా హ్యాపీగా తినేసేస్తారు. పప్పుచారు కానీ, సాంబార్ కానీ, రసం కానీ, లేదా సపరేట్గా మనం వేరే కర్రీస్ చేసుకుంటాం కదా, అలా కర్రీస్ చేసినప్పుడు కూడా సైడ్ డిష్ లాగా తినటానికి కానీ చాలా బాగుంటాయి అన్నమాట. పర్ఫెక్ట్గా మీరు కూడా ఇలానే నేను చెప్పిన కొలతలతో ఒకసారి అయితే ట్రై చేయండి. కుదరని వాళ్ళు కూడా డెఫినెట్లీగా మంచిగా కుదురుతాయి అన్నమాట. నేను గ్యారంటీ ఇస్తానండి. చాలా ఈజీగా vadiyalu ఒక్కరే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. వడియాలను బయట కొనే పని లేకుండా vadiyalu చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసి చక్కగా పెట్టేసుకున్నామంటే సంవత్సరం దాకా హ్యాపీగా తినేసేయచ్చండి. అండ్ హెల్తీగా కూడా ఉంటాయన్నమాట. బయట చేసేవి ఎలా ఉంటాయో ఏమో మనం చూడవు కాబట్టి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని హ్యాపీగా ఇంట్లో ఒకసారి అయితే ట్రై చేయండి. డెఫినెట్లీగా మీకు కూడా బాగా కుదురుతాయన్నమాట. నేను చెప్పిన కొలతలు కనుక మీరు ప్రిపేర్ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇప్పటిదాకా వడియాలని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. వీడియో నచ్చిందా? ఇలాంటి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్కి లైక్ చేసి, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతూ ఉంటాయి. Thank you for watching. Have a nice day.